దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము.
క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు మనం మూడవ సామాన్య ఆదివారంలో అడిగిడి ఉన్నాము. ఈ ఆదివారాన్ని మన శ్రీసభ దివ్యవాక్కు ఆదివారముగా, మన యొక్క ఆంధ్ర తెలంగాణలో దీనిని జ్యోతిర్మయ ఆదివారముగా కొనియాడుతూ ఉన్నాం. ఈ లోకంలో మనకు ఏ విషయం కావాలన్నా, ఏ విషయం గురించి తెలుసుకోవాలన్నా, అర్థం చేసుకోవాలన్నా, మనం ఎక్కడికైనా వెళ్ళాలన్నప్పుడు డైరెక్షన్ ఎలా వెళ్ళాలి అనుకున్నా, మనకేదైనా ఒక మ్యాటర్ అనగా ఒక అంశం గురించి మనకు ఎక్కువగా తెలియనప్పుడు మనమందరం ఉపయోగించేటువంటిది గూగుల్. గూగుల్లో మనం సెర్చ్ చేసిన వెంటనే ప్రతి ఒక్కటి పొందవచ్చు. మనకు తెలియనటువంటి ప్రతి ఒక్కటి అన్నిటినీ కూడా గూగుల్ను అడిగినప్పుడు ఆ గూగుల్ అన్నటువంటిది మనకు రెస్పాన్స్ ఇస్తుంది. మనం ఒక ప్లేస్కు తెలియనటువంటి ఒక స్థలానికి సందర్శించినప్పుడు ఒక ఇంటికి ఎలా వెళ్ళాలి, లేకుంటే ఒక ప్రాంతానికి ఎలా వెళ్ళాలి అని మనము మదనపడేటువంటి సమయంలో గూగుల్ మ్యాప్స్ అన్నటువంటివి గూగుల్లోనే తయారు చేయబడ్డాయి. దానిని నువ్వు ఉంచుకున్నట్లయితే, దానిని నీవు ఆన్ చేసినట్లయితే అది మనల్ని ఆ గమ్యస్థానానికి చేరుస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, మనము చాలా టెక్నాలజీ, సాంకేతికత కలిగినటువంటి ప్రపంచంలో జీవిస్తున్నాం. ఇప్పుడు ఇంకా మా అత్యాధునికమైనటువంటి టెక్నాలజీ అన్నటువంటిది మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు అన్నిటికంటే ఆ గూగుల్ను మించినటువంటిది ఇప్పుడు మన ముందు అందరూ వాడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. అదే చాట్జీపీటీ. చాట్జీపీటీ ఏమి అడిగినా కూడా 2 నిమిషాలలో మనకు సమాధానాన్ని ఇస్తుంది. 2 నిమిషాలలో మనకు కావలసినవన్నీ కూడా తయారు చేస్తూ ఉంది. మీ అందరికీ తెలుసు. అదేవిధంగా వాట్సాప్ వాడేటువంటి మనందరికీ కూడా తెలుసు. ఏఐ అన్నటువంటి టెక్నాలజీ మనం ఏమడిగినా కూడా ఎమ్మటి సమాధానాన్ని ఇస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. ఈ టెక్నాలజీ ప్రపంచంలో, ఈ అత్యాధునిక టెక్నాలజీలో జీవిస్తున్నటువంటి మనం అందరం కూడా దీనితోనే ఈ లోక యాత్రను కొనసాగిస్తూ ఉన్నాం. ఈ యొక్క టెక్నాలజీతోనే పనులు చేయగలుగుతున్నాం. అయితే ఈనాటి ఆదివారం మనం మర్చిపోకూడదు, మనం మర్చిపోతున్నది, మానవులమైనటువంటి మనం అందరం మర్చిపోతున్నది అంటే ఏమిటంటే, దీని అన్నిటికంటే ఈ చాట్‌జీపీటీ కంటే, ఈ గూగుల్ డ్రైవ్ కంటే, గూగుల్ మ్యాప్స్ కంటే, అన్నిటికంటే ముఖ్యమైనటువంటిది ఒక గ్రంథం అన్నటువంటిది ఉన్నది అని చాలామంది ఈ కాలంలో మర్చిపోతున్నారు. అదే పరిశుద్ధ గ్రంథం, బైబిల్ గ్రంథం. అందుకే ప్రతి సంవత్సరము సామాన్య మూడవ ఆదివారాన్ని మన శ్రీసభ దివ్యవాక్కు ఆదివారంగా, అంటే వాక్కు యొక్క ఆ యొక్క ప్రాముఖ్యతను, ఆ వాక్కు యొక్క అర్థాన్ని తెలుసుకోవడము, ఆ వాక్కు యొక్క ఘనతను తెలుసుకోమని మనకు ఈరోజు పిలుపునిస్తూ ఉంది. ప్రియ సహోదరులారా, ఆ మ్యాప్స్ అన్నిటికంటే, ఆ యాప్స్ అన్నిటికంటే, ఆ టెక్నాలజీ అన్నిటికంటే ఒక పరిశుద్ధ గ్రంథములో అంతా కూడా ఎన్నో విలువలు కూడినటువంటి నిక్షిప్తమైనటువంటి విలువలు దాంట్లో ఉన్నాయి. ప్రియ సహోదరులారా, మనం గమనించినట్లయితే ప్రింటింగ్ ప్రెస్ మొట్టమొదట కనుగొన్నప్పుడు మొట్టమొదట ప్రింట్ అయినటువంటి గ్రంథము బైబిల్ గ్రంథము. ప్రపంచంలో అత్యంతంగా అమ్ముడుపోయినటువంటి, అధికముగా అమ్ముడుపోయినటువంటి గ్రంథము బైబిల్. ప్రపంచంలో ఎక్కువసార్లు ప్రింటింగ్ చేయబడినటువంటి గ్రంథము బైబిల్. ప్రపంచంలో ఎక్కువ మందిని ప్రభావితం చేసినటువంటి గ్రంథము బైబిల్ గ్రంథము. ప్రపంచంలో ఎన్నో ఆలోచనలు రేకెత్తించినటువంటి గ్రంథము పరిశుద్ధ గ్రంథము. ఈ గ్రంథాన్ని మనం చదివినట్లయితే దానిలో ఎన్నో విలువలు ఉన్నాయి. ఈ గూగుల్ మ్యాప్లన్నీ కూడా మనకు వాక్కు మనకు దారిని చూపిస్తున్నాయి అని చదువుతున్నాం. కానీ ఈరోజు మనం గమనిస్తే బైబిల్ యొక్క ప్రాముఖ్యత, మన జీవితాలలో ఆ బైబిల్కు ఉన్నటువంటి సంబంధము మనం ఒకసారి జ్ఞాపకపరుచుకుంటే, గమనిస్తే, మనము బైబిల్ నుంచి మనము వాక్యాన్ని చూసినట్లయితే కీర్తన గ్రంథము 119వ వచనము, అధ్యాయము 105వ వచనములో, నీ వాక్యము నా త్రోవకు వెలుగు, నా పాదములకు దీపము అని రాయబడి ఉంది. ఈ గూగుల్ మ్యాప్ ఎలా నిన్ను తీసుకెళ్తుందో కానీ ఈ వాక్కు అన్నటువంటిది కీర్తన గ్రంథంలో నీ వాక్కు నా త్రోవకు ఒక వెలుగు, నా పాదముకు ఒక దీపము. నేను ఎలా వెళ్ళాలో తెలియనటువంటి సమయంలో అది ఒక వెలుగు, ఒక దీపము, ఒక దారి చూపిస్తుంది అని పరిశుద్ధ గ్రంథము మనకు సెలవిస్తూ ఉంది. పునీత అగస్టిన్ గారిని చూస్తే ఆయన గ్రంథాన్ని చదువు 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 అని ఒక పిలుపు వినిపించినప్పుడు, ఒక పాప జీవితాన్ని జీవించిన తర్వాత ఆయన ఆ గ్రంథాన్ని తీసుకున్నప్పుడు చదువు చదువు అంటే ఎవరికి చెప్తున్నారు అని చుట్టుపక్కల చూశాడు. ఎవరు లేరు అక్కడ. చివరికి ఆ గ్రంథాన్ని తీసుకొని చదివితే అక్కడ మనకు కనిపించినటువంటి వచనాలు ఏమిటంటే, చీకటి ముగియ వచ్చినది, పగలు సమీపించినది, పగటికి సంబంధించిన పనులను మనము చేయదుము, పగటికి చెందినటువంటి బిడ్డలుగా, వెలుగుకు చెందినటువంటి బిడ్డలుగా మనము జీవింతుము అన్నటువంటి మాట ఆ గ్రంథాన్ని చదివినప్పుడు పునీత అగస్టిన్ జీవితము మారిపోయింది. పునీతుడయ్యాడు, గురువు అయ్యారు, బిషప్ గారు అయ్యారు, గ్రంథాన్ని రచించినటువంటి గ్రంథకర్తగా మారిపోయాడు. ప్రియ సహోదరులారా, ఈ యొక్క బైబిల్ గ్రంథము అన్నటువంటిది మనకు, మన జీవితాలకు ఒక త్రోవ, ఒక వెలుగు అన్నటువంటిది మనము ఎప్పుడు కూడా మర్చిపోకూడదని పరిశుద్ధ గ్రంథము మనకు సెలవిస్తుంది. అదేవిధంగా మనం గమనిస్తే ఈ లోకంలో మనము సాతానును జయించటానికి బైబిల్ గ్రంథం తోడ్పడుతుంది. యేసుక్రీస్తును సాతాను శోధించినప్పుడు యేసుక్రీస్తు 3 శోధనలలో ప్రతి టైం కూడా, ప్రతి శోధన టైం కూడా దేవుని వాక్యాన్ని ఎత్తి చూపించాడు. ఉదాహరణకు, ఈ రాళ్లను రొట్టెలుగా మార్చుము అని సైతాను చెప్పినప్పుడు యేసుక్రీస్తు చెప్పినటువంటి మాట, మానవుడు కేవలము రొట్టె వలననే జీవింపడు అని దానికి సవాలు విసిరారు. ఆ సాతానును అడ్డగించారు. ఇక్కడ నుంచి నువ్వు నన్ను ఆరాధిస్తే ఈ రాజ్యములను నేను ఇస్తాను అంటే నీ దేవుడైనటువంటి యెహోవాను నువ్వు శోధింపరాదు అని వాక్యముతోనే దానికి రెస్పాన్స్, అనగా వాక్యముతోనే దానిని జయించగలిగారు. ప్రియ సహోదరులారా, యేసుక్రీస్తు చెప్పేటువంటి మాటలలో మానవుడు కేవలం రొట్టె వలననే కాదు, ఆ జీవం అన్నటువంటిది నాలో ఉంది, ఆ ప్రభు వాక్కులు నాలో ఉన్నాయి, ఆ ప్రభు వాక్యంతోనే నేను జీవిస్తున్నాను, నేను 40 రోజులు ఉపవాసం ఉన్నాను, ఆ శక్తి నాలో ఉంది, ఆ శక్తే నిన్ను తరమటానికి లేకుంటే నిన్ను జయించటానికి నాకు శక్తి ఇచ్చింది అని చెప్పగలుగుతున్నారు. నీవు నేను మనమందరం సాతానును జయించటానికి ఈ వాక్యము తోడ్పడుతుంది. సాతానును జయించాలంటే ఆ వాక్యం అన్నటువంటిది మీ హృదయాలపై ముద్రించుకునండి అని బైబిల్ చెప్తుంది. ఆ వాక్యం మన హృదయంలో ఉన్నప్పుడు మనము సాతానును ఏ విధంగా యేసుక్రీస్తు జయించాడో నీవు నేను కూడా జయించగలము. అదేవిధంగా ఇటీవల కాలంలో మనం గమనిస్తే కుటుంబాలు మంచిగా చదువుకుంటున్నారు, ఈ లోకంలో ఎన్నెన్నో చదువులు చదువుకుంటున్నారు, ఉన్నతమైనటువంటి చదువులు చదువుతున్నారు, విలాసవంతమైనటువంటి బిల్డింగులు కట్టించుకుంటున్నారు, విలాసవంతమైనటువంటి భవనాలలో నిర్మించుకొని జీవిస్తున్నారు. ఎన్ని ఉన్నా కూడా మనం గమనించవలసినటువంటి విషయం ఏంటంటే, మనము బుద్ధిమంతులుగా మారాలంటే, బైబిల్ గ్రంథం చాలా అవసరమైనటువంటిది. బుద్ధిమంతులుగా ఉండాలంటే బైబిల్ గ్రంథము చాలా అవసరమైనటువంటిది. నీ ఇంటిని కట్టుకోవాలంటే, నీ ఇంటిలో కష్టాలు, బాధలు, ఎన్ని వరదలు, ఎన్ని ఏళ్ళు అయి పారినా కూడా నీ ఇల్లు నిలవాలంటే నువ్వు చేయవలసింది ఏమిటంటే, మత్తయి గారు రాసిన లేఖ సువార్త 7వ అధ్యాయము 24వ వచనం ఇలా చెప్తుంది: నా వాక్కును ఆలకించి పాటించువాడు రాతి పునాదిపై తన ఇంటిని కట్టుకునిన బుద్ధిమంతుని పోలి ఉన్నాడు. ఎప్పుడైతే నా వాక్యాన్ని ఆలకించి పాటిస్తారో వాడు బుద్ధిమంతుడు. బుద్ధిమంతుడు తన ఇల్లును రాతి పునాదిపై కట్టుకుంటాడు. తన కుటుంబం స్థిరంగా ఉంటుంది. ఎన్ని వరదలు ఎదురైనా, ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని బాధలు ఎదురైనా, ఎన్ని సాతాను శోధనలు శోధించినా ఆ ఇల్లు నేలమట్టము కాదు. నా వాక్కు వారి హృదయాల్లో ఉంది, నా వాక్కుపై వాళ్ళు నిర్మింపబడ్డారు కనుక దానికి ఎప్పుడు కూడా వరదలు వచ్చినా ఏమి కాదు అని క్రీస్తు ప్రభు సెలవిస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని వాక్యము మన త్రోవకు ఒక వెలుగు, సాతానును జయించేటువంటి ఒక శక్తి. అదేవిధముగా మనం పాట పాడుకున్నప్పుడు నీ వాక్యమే నన్ను బ్రతికించెను అన్నటువంటి పాటలో బాధలలో నెమ్మదినిచ్చేటువంటిది ఈ దైవ వాక్యము. అలానే ఇది ఒక ఖడ్గము లాంటిది సాతానును జయించడానికి అని హెబ్రీయులకు రాసినటువంటి లేఖలో మనము చదువుతున్నాం. క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, ఇలా చెప్పుకుంటూ వెళ్తే దైవ వాక్కు గురించి ఎన్నెన్నో ఎన్నెన్నో చెప్పగలము. ఈనాటి మొదటి పట్టణంలో నెహెమ్యా గ్రంథాన్ని మనం చదివినట్లయితే, ఇశ్రాయేలు ప్రజలందరూ బాబిలోనుకు వెళ్ళి వచ్చిన తర్వాత దేవుని వాక్యాన్ని ఆలకించలేదు వారు. ఆయన నిబంధనను చేసుకొని, నా నిబంధనకు మీరు కట్టుబడి ఉంటే నేను మీకు దేవుడిని అవుతాను, మీరు నాకు ప్రజలు అవుతారంటే వాళ్ళు కట్టుబడి ఉండలేదు. అందుకే దేవుడు వారిని బానిసలుగా పంపించి వేశారు. మరలా దేవుని అనుగ్రహాన్ని పొందినటువంటి వాళ్ళు తిరిగి వచ్చినటువంటి సమయంలో నెహెమ్యా ఆ యొక్క ఇశ్రాయేలు యొక్క దేశమైనటువంటి ఆ యొక్క రాజ్యాన్ని జెరూసలేముకు ఆ యొక్క గోడలను నిర్మించారు. గోడలు నిర్మించడం అంటే ఒక భౌతికమైనటువంటి రక్షణను అనుగ్రహించారు. తరువాత ఎజ్రా అన్నటువంటి వ్యక్తి ఈ యొక్క ప్రజలందరినీ ఒక చోట సమావేశపరిచి గ్రంథాన్ని వారి దగ్గరికి తీసుకుని వెళ్ళారు. ఆ గ్రంథం విప్పగానే అందరూ లేచి నిలబడ్డారు. ఆయన ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక రోజంతా గ్రంథాన్ని చదువుతూనే ఉన్నాడు. ఆ గ్రంథాన్ని చదివినప్పుడు అందరూ ఆ బాధను పట్టుకోలేక బోరుమని ఏడ్చారు. ఏడ్చినప్పుడు ఆయన ఎజ్రా చెప్తున్నాడు, ఇది విలపించేటువంటి సమయము కాదు, దేవుడు అనుగ్రహించిన ఆనందము పొందేటువంటి సమయము, దేవుని యొక్క సమయం ఇది. మీరు ఇంటికి వెళ్ళి కోడి దూడను వధించి విందు చేసుకోండి, ఇది ప్రభువు ఇచ్చినటువంటి ఒక అనుగ్రహ రోజు, ఇది సంతోషపడవలసినటువంటి దినము అని వారిని హెచ్చరించి, మీరు తినడమే కాదు ఇతరులకు కూడా పెట్టండి అని చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, చూడండి, ఇశ్రాయేలు ప్రజలు దేవుని వాక్యాన్ని ఆలకించనప్పుడు వాళ్ళ జీవితాలు వెలుగు లేదు, వాళ్ళలో వారి జీవితాల్లో ఆనందం లేదు, అన్నీ కోల్పోయారు. ఎప్పుడైతే ఉదయం నుంచి సాయంత్రం వరకు దేవుని వాక్యాన్ని సావధానంగా విన్నారో ఏడ్చారు. ఎందుకు ఏడ్చారో తెలుసా? హెబ్రీయులకు రాసిన లేఖ 4వ అధ్యాయము 12వ వచనంలో మనం గమనిస్తే, దేవుని వాక్కు సజీవమును చైతన్యవంతమైనది, అది పదునైన రెండంచుల ఖడ్గము వంటిది, దానికంటే పదునైనది, జీవాత్మల సంయోగము వరకును కీళ్ళు మజ్జ వరకును అది ఛేదించుకుని పోతుందంట. మానవుల హృదయములందలి ఆలోచనలను ఆశలను అది విశక్షింపగలదు అని చెప్తున్నారు. చూడండి, ఇది సజీవమైనటువంటిది, హృదయాల్లో చైతన్యం ఇచ్చేటువంటిది. మనల్ని మన హృదయాల్లో ఛేదించుకుని పోయి మానవుల యొక్క ఆలోచనలను, హృదయాలను అది వీక్షింపగలదు, అది వికసింపచేయగలదు అని చూస్తున్నాం. ఈ వచనము మనం గమనిస్తే నెహెమ్యా యొక్క గ్రంథంలో మొదటి పట్టణంలో మనం గమనిస్తే ఎజ్రా చదివినప్పుడు ఆ జీవవాక్కు, సజీవమైనటువంటి వాక్కు వారిని చైతన్యపరచి వారి హృదయాల చొచ్చుకుని వెళ్ళి వారు ఏడ్చినట్లు చేసింది, వారి జీవితాలను మార్చివేసింది. ప్రియ సహోదరులారా, ఈరోజు సువిశేషమును మనం గమనిస్తే యేసుక్రీస్తు తన సొంత ఊరైనటువంటి ఆ యొక్క ఊరికి వెళ్ళి గ్రంథాన్ని చదవనప్పుడు, యెషయా గ్రంథాన్ని అందించినప్పుడు ఆయన ప్రభుని ఆత్మ నాపై ఉన్నది, పేదలకు శుభవార్తను ప్రకటించుటకు ఆయన నన్ను అభిషేకించెను, గుడ్డి వారి కన్నులు తెరవుటకు, బందీలను విడుదల చేయుటకు నన్ను పంపించెను అని ఇది నెరవేరింది అని చెప్పారు. కానీ అక్కడ మనం గమనిస్తే అక్కడ ఎజ్రా చదివారు పాత నిబంధనలో, కొత్త నిబంధనలో క్రీస్తు ప్రభువు కూడా గ్రంథాన్ని చదివారు. అక్కడ అందరూ ఎంతో సావధానంగా విని ఏడ్చి హృదయ పరివర్తనము చెంది తమ జీవితాలను నిర్మించుకున్నారు. కానీ ఇక్కడ ఆయనను మరియమ్మ కుమారుడు కాదా, యోసేపు కుమారుడు కాదా అంటూ ఆయనను వాళ్ళు తృణీకరించారు. క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్యం వింటున్నటువంటి మనమందరం, ఈ దివ్యవాక్కు, ఈ బైబిల్ సండే మనమందరం కూడా దేవుని వాక్యంలో ఉన్నటువంటి అంతరార్థాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. నీ గూగుల్ కాదు కానీ, నీ చాట్జీపీటీ కాదు కానీ, అన్నిటికంటే ముందు వచ్చినటువంటి జ్ఞానము, నిక్షిప్తమైనటువంటి జ్ఞానము బైబిల్ గ్రంథము.
ఈ గ్రంథాన్ని చదివినటువంటి వారు, దీని ప్రకారము జీవించినటువంటి వారు రాతి పునాదిపై తన ఇంటిని నిర్మించుకుంటారు. నెహెమ్యా గ్రంథంలో చెప్పబడినటువంటి ప్రజలుగా వాళ్ళ విధంగా మారిపోతారు. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, ప్రతినిత్యం కూడా ఆ బైబిల్ గ్రంథాన్ని మనము ఆరాధిద్దాం, వాక్యాలను చదువుకుందాం, మన హృదయాల్లో నిలుపుకుందాం. అది జీవితాలకు వెలుగవుతుంది, మనల్ని ఎల్లప్పుడూ కూడా ముందుకు నడిపిస్తుంది, మనకు జీవాన్ని ఇస్తుంది. దేవుడు మనందరినీ దీవించునుగాక. పిత, పుత్ర, పరిశుద్ధ ఆత్మ నామమున ఆమేన్.